KADIRI DIGITAL CABLE NEWS మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నారా? అయితే యూట్యూబ్ లో కదిరి డిజిటల్ కేబుల్ న్యూస్ అని సెర్చ్ చేయండి. ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్, న్యూస్ అలర్ట్స్ మీ ఈమెయిల్ కు పొందండి. Please subscribe Kadiri digital cable news. మా న్యూస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
కదిరిలో మార్కెట్ యార్డ్ కమిటీ ఫామ్ అవుతున్నప్పుడు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కందికుంట వెంకటప్రసాద్ గారు మాట్లాడుతూ తన నేర చరిత్ర మర్చిపోయి మైక్ చేతికి అందుతూనే జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే కార్యక్రమం. అయ్యా, ఒక్క మారు నీ నేచర్ నీ నేర చరిత్ర కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్లకు అందరికీ తెలుసు. బేసిక్గా నువ్వు డీడీలు దొంగవు, ఒక కేసులో శిక్ష పడిన వ్యక్తివి. నువ్వు మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేంత స్థాయి నీకు లేదబ్బా. ఓటముల గురించి మాట్లాడుతున్నావు నువ్వు, జగన్మోహన్ రెడ్డి గారికి అది ఉండాలా ఇది ఉండాలా అని మాట్లాడుతున్నావు. ప్రజాస్వామ్యంలో రాజకీయాలలో ప్రజాక్షేత్రంలో దిగిన తర్వాత గెలుపోటములు అన్నవి సహజం. ఏం నువ్వు ఓడిపోలేదా? రెండు వేల నాలుగులో నిలబడినప్పుడు బీజేపీ తరఫున పార్థసారథి గారికి టికెట్ ఇస్తే ఆయనకు మోసం చేస్తున్న ఇండిపెండెంట్గా నామినేషన్ వేసి నువ్వు ఓడిపోతూ ఆయన్ని ఓడించే కార్యక్రమం చేయలేదా? రెండు వేల తొమ్మిదిలో ఎస్ మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి, ఒకరు ఓడిపోయినా కొత్తగా వచ్చిన వ్యక్తి అనుకొని ఆ రోజు కూడా బత్తుల వెంకటరమణ గారి మీద, కొత్తగా వచ్చిన వ్యక్తి మీద ఆ రోజు కూడా సిద్ధారెడ్డి గారు కంటెస్ట్ చేసినారు ప్రజారాజ్యం తరఫున. ఆయన దరిదాపున ఇరవై వేల ఓట్లు చీల్చారు ఆ రోజున. ఆయన పుణ్యం అని చెప్పి నువ్వు ఆ రోజు గెలవటం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో నీ కింద ఉన్న వ్యక్తి ఓ కౌన్సిలర్ చేతిలో, మీ పార్టీలో ఉన్న చాంద్ బాషా అన్న చేతిలో ఘోరాతి ఘోరంగా ఓడిపోతుంది కదా రెండు వేల పద్నాలుగులో. పోనీ రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినావు, నీ మీద ఏమైనా సింపతి ఉంటుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రజలు నిన్ను భారీగా గెలిపించాలి కదా. మరి ఎందుకు ఇరవై ఎనిమిది వేల ముప్పై వేల ఓటుతో రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఘోరాతి ఘోరంగా నిన్ను ఓడించినారు? మరి ఆ పొద్దు నీకు బుద్ధి రావాలని ప్రజలు వేసినారనుకుంటున్నావు నువ్వు? ఇలాంటి పని లేని మాటలు, బుద్ధి లేని మాటలు మాట్లాడుకుంటా ఉంటే ఎలా బా నువ్వు? పోనీ ఇరవై నాలుగులో ఏమైనా పేదన్ని ఏమైనా భారీ మెజారిటీ గెలిచానుకుంటాను ఏమన్నా? రెండు వేల ఇరవై నాలుగులో కూడా మీరు ముగ్గురు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఏకమయ్యి మా పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు, నీ అజ్ఞాత మిత్రులు సహాయం చేస్తే నువ్వు కూడా గెలిచింది ఎంత? రాష్ట్రం మొత్తం మీద నూట అరవై నాలుగు సీట్లు గెలిచే క్రమంలో నువ్వు గెలిచింది ఆరు వేల ఓట్లతో గెలిచినాను. మరి రెండు మాటలు అంత భారీగా ఓడిపోయినావు కదా, నీ మీద సింపతి వచ్చి రాష్ట్రంలో అన్ని చోట్ల గెలిచి భారీ మెజారిటీ గెలవాలి కదా.
నువ్వు గెలవలేదంటే నువ్వు పనికిమాలిన నేను అర్థం. ఎందుకు ఓట్లేదు? ఒక మారు నువ్వు గురిగించే సామెత గుర్తుపెట్టుకో బా జగన్ రెడ్డిని అంటున్నావు. ఒక మారి ఎస్, ఒక మారి చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఐదేళ్ళు పాలన జరిగిన తర్వాత తప్పులో ఒప్పులో జరిగినాయి, దాని పర్యవసానంగా మేము ఓడిపోయింది మాత్రం వాస్తవం. అంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మీ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మరి మాకు మీకు ఓడిపోయినప్పుడు ఇరవై మూడు సీట్లు దక్కినప్పుడు ఆపద కూడా మీ నాయకుని కూడా మేము ఇట్లనే బుద్ధి లేదు మర్యాద లేదని మాట్లాడాలా? మాట్లాడలేదు కదా. రాజకీయం ఎన్నికలు నువ్వు నచ్చలేదు, ప్రజలు తీర్పు ఇచ్చారు, భారీ తీర్పు. రెండో మనం జగన్మోహన్ రెడ్డి గారు ఎస్ పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు మేము ఉన్నాం, రాజ్యాధికారంలో ఉన్నాం, ఏం తప్పులు చేసామో ఏం ఉప్పులు చేసామనేది మేము ప్రక్షాళన చేసుకుంటా ఉన్నాం కూడా ఇప్పుడు కూడా. దీన్ని పట్టుకొని నువ్వు ఇంత గౌరవంగా ఓడిపోయినావు, ఇంకా బుద్ధి రాలేటట్టు మాటలు మాట్లాడితే ఏందబ్బా బుద్ధి రావటం ఏంది? రాకపోతే రాజకీయంలో ఇన్ని రోజులు ఉంటున్నావే, ఇన్ని టర్ములుగా నువ్వు కంటెస్ట్ చేసినావే, గెలిపోవటంలో చూసినావే, నువ్వా ఇంత దిగజారుడు మాటలు ఒక శాసనసభ్యుని నోటుకుండా రావాల్సిన మాటలా? ఈ సామాన్యుడు, చిన్న స్థాయి నాయకుడు, గల్లీ స్థాయి నాయకుడు మాట్లాడాల్సిన అసభ్యకరమైన పదజాలం నువ్వు వాడుతున్నావే. ఇలాంటి పదజాలమే నీ మీద వాడితే నీకు ఎంత బాధ కలుగుతుందో ఒకసారి ఆలోచించుకో. ఇలాంటి మాటలు పదే పదే నువ్వు రిపీట్ చేసి మా నాయకుడి మీద కనుక మాట్లాడితే ఇంతకంటే మాస్ లాంగ్వేజ్ మాట్లాడగలిగిన కెపాసిటీ మా దగ్గర కూడా ఉందబ్బా. దిగజారకూడదని ఓపిక పట్టినా మేము. ఏందబ్బా నువ్వు ఎంతసేపు ఉన్నా నేరాల గురించే మాట్లాడుతున్నావు, నేర చేతులున్నా నీకు ఐదప్ప ఏంటి గుర్తొస్తాయి? అభివృద్ధి ఎందుకు మాట్లాడలేకున్నాను? ఎక్కడే అభివృద్ధి? నీ ఇంటి ముందర గుంతలు, నీ ఇంటి వెనకల గుంతలు. ఏం చేసినావు నువ్వు? సంవత్సరం ఎనిమిది నెలలు అవుతుంది, బుద్ధి రింగ్ రోడ్డు కంప్లీట్ చేసుకోలేకుండా బా. కదిరి టౌన్లో ఎక్కడ ఉండే గుంతలు అక్కడనే ఉండే. రాయచోటి రోడ్డు ఒకసారి చూడ, బ్రిడ్జి కింద రెండు వేలు ఉంటే ఒక వేలునే బండ్లు పోతున్నాయి, ఇంకో వేలు పోలేకుండా వాన పడితే ఒకటిలో నీళ్లు, ఒక్కొక్క గుంత నడుములో గుంతుంది. కట్ట నట్ట నడి ఊర్లో టౌన్లో గుంతలు పూడ్చుకోలేని పరిస్థితుల్లో మీరుండి ఇంతబ్బా హిందూపురం క్రాస్ నుండి నీ ఇండ్లు, నీ ఇంట్లో మన సొంత ఇంట్లో బాడిగింట్లో నువ్వు ఆక్రమించుకున్న ఇంట్లో నాకు తెలియదు, దాని నుంచి పోదలుచుకోలేని నీ ఇంటి వరకు ఎంక్రోచ్మెంట్లు కొట్టి రోడ్లు ఎడల్పు చేసే కార్యక్రమం చేద్దామని గత మా ప్రభుత్వం చేస్తే నువ్వు అడ్డుకొని అరాచకం చేసి ఇప్పుడు కూడా అభివృద్ధికి నోచుకోనికోకుండా చేసి మన ప్రజలు కాదా, మన కదిరి ప్రజలతో పాటు కర్ణాటక నుండి వచ్చే భక్తులు కూడా నిన్ను అసహించుకునే స్టేజ్కి తీసుకొచ్చినావు నువ్వు. నువ్వా రాజకీయాల్లో నీతి గురించి, అవినీతి గురించి, నేరాల గురించి, అభివృద్ధి గురించి మాట్లాడే అర్హత నీకు ఎక్కడుందబ్బా? పోనీ మా ప్రభుత్వంలో మేము వేయలేకపోయినాం, ఎన్పికుంటే రోడ్డు వేయలేకపోయినాం, ఎస్ ఫెయిల్ అయినాం, దాన్ని పదే పదే ఉదరగొట్టినావు నువ్వు, మైకులలో టీవీలలో ఉదరగొట్టినావు. మేము దాని పర్యవసానంగా ఓడిపోయింది వాస్తవం. నేర మేయర్తో ఆరు వేల రెండు వందల ఓట్లతో తక్కువ మేయర్తో ఓడిపోయింది వాస్తవం. మేము మరి పద్దెనిమిది నెలల కాలం అయిపోయింది కదా, సారీ ఇరవై నెలల కాలం అయిపోయింది కదా, ఈ పొద్దుటి కూడా నువ్వు ఆ రోడ్డు కంప్లీట్ చేయలేకుండావే. ఆ వేసిన రోడ్డు కూడా ఎంత నాసిరకంగా ఉందో ఆ ప్రాంతంలో తిరుగుతున్న ప్రజలను పారి అడిగి కనుక్కో బా, లేకపోతే నువ్వున్నా పో ఆ రోడ్డు అమ్మడి పోయి చూసినా ఎంత నాసిరకంగా రోడ్లు వేసినారో ఓ మారు గమనించు. పాత రోడ్డు మీద హంస్ ఉంటే హంస్ మీద అలానే రోడ్డు వేస్తే ఈ పక్క ఆ పక్క పగిలిపోయిందబ్బా. కల్లారా చూసి వచ్చిన వాళ్ళు మేము చూసిన వాళ్ళం చెప్తున్నాం మేము. ఎక్కడ అభివృద్ధి జరుగుతుంది? ఎన్పి కుంట నుండి టిఎన్ పల్లె మీద పోయే రోడ్డు ఒకటి ఉంది, గోవన్పేట పోయే రోడ్డు చూసినావా? ఎప్పుడు ఎప్పుడు ఆ ప్రభుత్వంలో మొదలుపెట్టి ఆగిపోతే ఏదో కారణాలతో ఈ మొదటికి నువ్వు ఎన్ని మార్లు చెప్పినావు ఆ రోడ్డు తక్షణం నేను వస్తాను వేయిస్తా అని చెప్పి ఈ రోజుకి ఎన్నాళ్ళు అవుతుంది బా? ఇరవై నెలలు అవుతుంది మీ ప్రభుత్వం వచ్చి. ఈ ఇరవై నెలల్లో ఆ రోడ్డు మోసి ఉంగరాలేదే. ఏం అభివృద్ధి చేసినావు ఒక మారి చెప్తే, ఏం తీసుకొచ్చినావు ఈ ప్రాంతానికి నువ్వు ఒక మారి చెప్తే, నువ్వు నువ్వు కూడా మాట్లాడితే సరిపోతుందబ్బా. హంద్రీ నీవా అంట, కెనాల్ అంట, నువ్వు నీళ్ళు ఇచ్చినావంట. ఎప్పుడు పుట్టిందో నీకు హంద్రీ నీవా కెనాల్ తెలుసాయా నీకు? ఈ పొద్దు కాదు, లేట్ నైంటీస్ అర్లీ నైంటీస్లోనే సర్ ఆర్థర్ కాటన్ గారు ఆ కాలంలోనే రాయలసీమ ప్రాంతానికి నీళ్ళు ఇస్తే తప్ప కరువు ప్రాంతము అది బాగుపడదనే ఉద్దేశంతోనే ఆ కాలంలోనే ఆయన ప్లాన్ చేసి పెడితే మహానుభావుడు, విశాలమైన హృదయం ఉన్నవాడు రామారావు గారు మొదలుపెట్టినారు ఎయిటీస్లో, ఎయిటీ నైంటీ మధ్యలో ఆయన కొత్తగా పార్టీ పెట్టిన తర్వాత నామకరణం చేయటము, శంకుస్థాపన చేయటము, మెటీరియలైజ్ చేసే కార్యక్రమం చేసినారు. ఆ తర్వాత రామారావు గారు ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ రూలింగ్లోకి వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు మరి రామారావు గారు మొదలుపెట్టినారా, ఆయన పేరు వస్తుందని చెప్పి ఎక్కడ ఆపలేదే దాన్ని. నీలాగా మెడికల్ కాలేజీలో ఆపినట్టు ఆయన ఆపలేదే. హంద్రీనీవాని ఆయన మొదలుపెట్టి బడ్జెట్లో ఫస్ట్ టైం డబ్బులు కేటాయించి జలయజ్ఞం పేరుతో ఆ రోజు హంద్రీనీవా కెనాల్ బ్రహ్మాండంగా తవ్వించి రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది వరకు ఆయన చనిపోయేంత వరకు బ్రహ్మాండమైన కెనాల్ పనులు జరిగాయి. రెండు వేల పద్నాలుగులో నువ్వు వచ్చిన తర్వాత ఓ తట్టడి మట్టన్నా మోసినావా హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్లో నుండి? మళ్ళీ నువ్వు మాట్లాడుతావు. ఎస్, మా ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్య ఉన్న మా ప్రభుత్వంలో ఆ హెచ్ఎన్ఎస్ టన్నెల్ కంప్లీట్ చేసి కదా మా తలుపుల ప్రాంతానికి నీళ్లు వదిలింది. కాకపోతే నీళ్లు తక్కువ ఉన్నాయి కాబట్టి కొంత దూరం వచ్చి ఆగిపోయినాయి, తలుపుల దగ్గర దగ్గరకు వచ్చి ఆగిపోయినాయి నీళ్లు. మా చెరువులకి రాంది మాత్రం వాస్తవమే. ఈ పొద్దు మీ నాయకుడు ఇచ్చిన తర్వాత మీ యాపనే వస్తేనే అతివృష్టి అని ఉంటుంది, అనావృష్టి అని ఉంటుంది. అతివృష్టితో నీళ్లు వచ్చి నువ్వు వదిలింది వాస్తవమే, కొన్ని మా చెరువులకు నీళ్ళు వచ్చింది వాస్తవమే. మరి మా ప్రభుత్వంలో నల్ల చెరువు, తన్నకదిలో పంచాయతీలలో, మండలాలలో ప్రతి చెరువు నింపినప్పుడు మరి ఆ వద్దు గుర్తు రాలేదబ్బా నీకు హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్లో నీళ్ళు ఎవరు వదిలారని? ఈ పొద్దు రెండు చెరువులు నీళ్లు వదులుతానే సంఖ్యలు గుద్దుకుంటున్నావే. నువ్వు చెప్తే నీతులు మేము వినే పరిస్థితికి వచ్చింది. పులివెందుల ప్రాంతానికి నువ్వు నీళ్ళు ఇస్తావా? పులివెందుల ప్రాంతంలో సెంటు సెంటుకు ఇంచు ఇంచుకు ఆల్రెడీ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు కావాల్సిన నీళ్లు సప్లై చేసినారు. ఎస్, ఈ కార్నర్లో ఉన్న మన మన తలుపుల బార్డర్లో ఉన్న ఎర్ర చెరువుకు నీళ్లు కావాలని వాళ్ళు అడగటం, నువ్వు రెండు ఇస్తానే అప్పుడు నువ్వు కూడా కథలు చెప్పే స్టేజ్కి వాళ్ళని విమర్శించేంత స్టేజ్కి నువ్వు ఇంకా ఎదగలేదా? బాగా గమనించు. నువ్వు నువ్వు ఇంకా పూర్తిగా నాయకుని స్థాయికి రాలే. ఆ కర్మ బాలేక అటుపక్క నువ్వు ఎవరిని ఎదగనీయకుండా కంట్రోల్ చేసి పెట్టి నువ్వు ఒకనివే నాయకునైనా కాబట్టి మీరు కూటములలో కలిసినప్పుడు, లేకపోతే మా పార్టీలో నాయకులు సహకరించినప్పుడు, లేకపోతే వేరే పార్టీ వాళ్ళు వచ్చి నామినేషన్లు వేసినప్పుడు బై హుక్ are cook నువ్వు టూ టైమ్స్ గెలిచావు. దాన్ని కూడా నీ మెజారిటీ ఎంతనో ప్రజలకు అందరికీ తెలుసు. నిన్ను ప్రజలు గతి లేక రెండు మార్లు నెత్తికెత్తుకున్నారు. ఆ రోంత విజయానికే గర్వం నీకు నెత్తికెక్కితే ప్రజాక్షేత్రంలో తిరిగి ఒక రాజకీయ అనుభవం లేని మా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం మొత్తం తిరిగి రాష్ట్రాన్ని కైవసం చేసుకుని ఒక ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగిన వ్యక్తి. ఆయన గురించి చాలా అసహ్యంగా నువ్వు దిగజారుడు మాటలను, ఆయన మాట్లాడినంత పెద్ద గొప్ప అనుకోవద్దు. దిగజారి మాట్లాడడము అది గొప్పతనం కాదబ్బా, దిగజారుడుతనమేది. పెద్ద చిన్న లేకుండా, హోదా లేకుండా అసభ్యకరమైన పదజాలం వాడుతున్నాను, చిన్న కామెడీ మాటలు మాట్లాడుతున్నావు. హేళన చేయటం మాకందరికీ చేతనవుతుంది. హేళన చేయలేక కాదు, సభ్య సమాజంలో తలదించుకునే విధంగా ప్రవర్తించకూడదనే ఉద్దేశంతో నేను చెప్తా ఉన్నాం. ఏ ఉద్యోగస్తుల గురించి అయితే చెప్తాను నిన్న మొన్న మార్కెట్ యార్డ్లో సిపిఎస్ నేను వస్తాను రద్దు చేస్తాను జగన్ రెడ్డి చెప్పి మళ్ళీ నాలుగు ఖర్చుకున్నాడని చెప్పి. ఎస్, హామీ ఇచ్చింది వాస్తవం, తప్పును గ్రహించి వెనకమ్మడి చెప్పినాం, అవగాహన లేక చెప్పినామని చెప్తూ సిపిఎస్ రద్దు చేసినా కూడా ప్రజలకు మేలు జరిగే కార్యక్రమం అట్లా ఉద్యోగస్తులు నష్టపోకుండా ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితిని గమనించుకొని జీపీఎస్ అనేది ఒక గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అనేది ఒకటి తీసుకొస్తామని చెప్పి ఓ ప్రపోజల్తో మేము ముందుకు వచ్చినాం. ఎస్, పిఆర్సీ వేసినాం మేము, ఐఆర్ ఇచ్చినాం, ఇరవై ఏడు పర్సెంట్ ఐఆర్ ఇచ్చినాం. నెక్స్ట్ పిఆర్సీ వేసినాం మేము, పిఆర్సీ వేసి ఆ పిఆర్సీ కమిటీకి ఒక చైర్మన్ కూడా వేసినాం. నువ్వు వచ్చిన తర్వాత ఏం చేసినావు? బాగా అన్ని సాల్వ్ చేస్తా అని చెప్పి ఇప్పుడు నువ్వు వచ్చినావు కదా, మరి పిఆర్సీకి ఉన్న చైర్మన్ కూడా తొలగించేసి కొత్త చైర్మన్ కూడా అపాయింట్ చేయలేనంత హీన పరిస్థితులు ఉన్నావు. ఐఆర్ ఉరువే లేదు. మా ప్రభుత్వంలో డిఏలన్నీ మేము వచ్చినంత వరకు చెప్పినంత వరకు ఏమున్నాయి కంప్లీట్ చేసిపోయినాం. మరి ఎదుటికి నువ్వు ఒక డిఏ కూడా ఇచ్చుకోలేని పరిస్థితులు ఉన్నావా నువ్వు? మరి ఐఆర్ గురించి ఆలోచించలేదే నువ్వు, పిఆర్సీ గురించి ఉరువే ఆలోచించలేదే నువ్వు. నువ్వు మళ్ళా ఉద్యోగస్తులు ఉంటే వాస్తవం, మేము తప్పు ఒప్పో చేసి ఉద్యోగస్తులకు దూరమైంది వాస్తవమే. ఆ ఉద్యోగస్తులు మమ్మల్ని శిక్షించినారు కూడా కఠినంగా, ఎస్ మేము దాన్ని ఒప్పుకుంటున్నాం కూడా. మరి నువ్వు చేసింది కదా బా ఉద్యోగస్తులుగా. ఆ ఉద్యోగస్తులు పిలిచినప్పుడు అడుగు చెప్తారు, మేము ఎంతోమంది ఉద్యోగస్తులు కలిసినా ఎస్ పొరపాటు జరిగిపోయింది, మేము ఏదో ఈ ప్రభుత్వం ఒరగబెడుతుంది అనుకున్నా మీ ప్రభుత్వం చాలా మేలైన ప్రభుత్వం అని చెప్పి ఇప్పుడు ఉద్యోగస్తులు అందరికీ చెప్తాను కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎంతో మార్కెట్ యార్డ్లో అయిపోయినావు, ప్రమాణ స్వీకారానికి పోయినావు, మార్కెట్ యార్డ్లో ప్రమాణ స్వీకారం చేసుకోకుండా ఎంత డెప్త్ ఉంది పోయినావు నాకు అర్థం కావటంలే. నువ్వు ఎంతో గాలిలో శాతం అంటావు, భూమిలో శా నీటి శాతం అంటావు, ఎంతో హై టెక్నాలజీ వాడతామంటున్నావు. మా రైతులకు చేతనైన కాడికి వ్యవసాయం చేస్తూ పంటలు పండించుకునే పంటలకు గిట్టుబాటు ధరలు ఇచ్చుకోలేకపోతారా మీరు? నా చరిత్రలో నేను పుట్టి బుద్ధిరిగి అరటికాయలు ఆడ పడితే ఆడ పచ్చి అరటికాయలు లోలు లోలు దిగుదోడు మేల మేకలకి దాన కింద వేసే కార్యక్రమం నేను ఎప్పుడూ చూడలేదు కూడా. ఈ ప్రభుత్వం, ఈ చేతకాని ప్రభుత్వం వచ్చిన తర్వాతనే చీనాకాయలకి లేట్ రేటు లేదు, టమోటాకి రేటు లేదు, అరటికాయలకి రేటు లేదు, చెనక్కాయకి రేటు లేదు, వరికి రేటు లేదు. రైతుకు ఏ గిట్టుబాటు ధర కల్పించలేనంత హీన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇలాంటివి మాట్లాడుకోకుండా ఎందో డ్రోన్లు పెడతాము, డ్రోన్ వస్తుంది, కెమెరాలు చూస్తుంది, పురుగు ఆడుంటే అన్నీ డైరెక్ట్ చూసి షూట్ చేస్తుంది. ప్రజలకు అర్థం కాని టెక్నాలజీతో పనేముందబ్బా. మాకు అర్థమయ్యే కాడికి అర్థం చేసుకొని మేము పంటలు పండించినాం. ఆ పంటలు నువ్వు సక్రమైన గిట్టుబాటు ధర ఇచ్చేదానికి నేర్చుకో. అది లేకపోయి పనిలేని మాటలన్నీ మాట్లాడుకోకుండా మాట్లాడుకుంటా నీ నేర చరిత్ర పదే పదే చెప్తున్నా, నీ నేర చరిత్ర తెలియని వాడు ఎవ్వడూ లేడు ఈ నియోజకవర్గంలో. అందరికీ నీ నేర చరిత్ర తెలుసు. నువ్వు నేరాల గురించి మాట్లాడేంత స్థాయి నీకు లేదు. ఎస్, వాళ్ళ చిన్నాన్న మర్డర్ గురించి మాట్లాడుతున్నాను. ఐదేళ్ళు మా ప్రభుత్వం ఉన్నింది, స్వచ్ఛందంగా వదిలిపెట్టినాం. సిబిఐని ఎంక్వైరీ చేసుకోండి, నిజాలు బయటికి తేల్చండి, ఎవరు చేశారో బయటికి తీయమని చెప్పే కదా మేము ఎక్కడా ఇన్వాల్వ్ కాలే ఆ కేసులలో. అయిపోయింది మా ఐదేళ్ళ టర్మ్, మళ్ళా నువ్వు వచ్చి ఇరవై నెలలు అవుతుంది, ఏదో తేల్చబ్బా మాడు ఎవరు చంపినారో నువ్వు తెలిస్తే కదా మేము సంతోషంగా ఉంటాం. ఎవడో మా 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 నాయకుడిని చంపిన వ్యక్తి ఎవరో చూడాలి, మేము కూడా ఉన్నాం కదా. అవి చూడకోకుండా మీ మీ మాదిరిగా తోక ముడిచి దొడ్డిదారిన పోయి కేసులు కొట్టించుకునే అలవాటు మాకు లేదు. ఫైబర్ నెట్లో మీ మీద కేసు పెట్టి ఎఫ్ఐఆర్ బుక్ చేసి ఛార్జ్షీట్ అయిన తర్వాత సిబిఐ ద్వారా సాక్ష్యాలను తారుమారు చేసి ఇప్పుడు సాక్షులు లేరు, ఆ కేసును పూర్తిగా కొట్టేయాలా, విత్డ్రా చేసుకోవాలనే ఆలోచనతో ఏసీబీ ద్వారా ప్రెజర్ పెట్టించే కార్యక్రమం నువ్వు చేస్తున్నావు. సమస్య ఏమైనా వస్తే కేసులు పెడితే కేసును ఎదుర్కొంటాం, తప్పు ఒప్పు ఆడ చూసుకుంటాం, మేము తప్పు చేయలేదని నిరూపించుకుంటాం, మేము ధైర్యంగా తలెత్తుకొని చేస్తాం. నీలాగా దొడ్డిదారిని పోయి మీ నాయకునిలాగా కేసు కొట్టించుకునే కార్యక్రమం ఎప్పుడు చేయమబ్బా మేము. ఎందో చెప్తానే నిన్న ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవడానికి కారణం చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ గారిని. ఏడున్నాడబ్బా మీకు అంతకుముందు పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు కొత్తగా ఆయన పేరు తెచ్చుకుని వాడుకుంటున్నావు నువ్వు. పోనీ మార్కెట్ యార్డ్ అనౌన్స్ చేసి ఎన్నాళ్ళు అవుతుంది బా? అనౌన్స్ చేసిన తర్వాత మరి ఎన్నాళ్ళు ఎందుకు ప్రమాణ స్వీకారం చేయనిలే? మరి నేను మొన్న వచ్చిన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఎందుకు మీ ప్రమాణ స్వీకారం ఆగిందని చెప్పిన తర్వాత కదా ఈరోజు మళ్ళీ మీరు ప్రమాణ స్వీకారం మొదలుపెట్టింది. మరి పద్దెనిమిది నెలలు ఇరవై నెలలు దాటిపోయింది కదా మీ ప్రభుత్వం వచ్చి. ఈ బుద్ధుడు కూడా లక్ష్మీనరసింహస్వామి దేవస్థానాన్ని గుడి కమిటీ కూడా అనౌన్స్ చేసుకోలేకుంటారా మీరు? ఈ కుటిల రాజకీయాలు, ఈ పసలేని మాటలు, ఆధారం లేని నిందలు ఇవి పూర్తిగా మానుకోండి నువ్వు ఫస్ట్. మీరు మీరు మానుకున్న తర్వాత ప్రజల్లోకి వచ్చిన తర్వాత ప్రజల దగ్గరకు వచ్చి ఏం మాట ఇచ్చినా ఏం మాట నిలబెట్టుకోవాలా, ప్రజారంజకమైన పాలన చేస్తూ మళ్ళా రేపు ఎన్నికల్లోకి రావాలా అని నువ్వు ఆలోచించినంత వరకు ప్రజల మీద స్వైర విహారం చేయాలా, దౌర్జన్యం చేయాలా, బెదిరింపులతోనే కట్టడి చేయాలా ప్రజల్ని? ఎదుటిపార్టీ నాయకులు ఎవరిని వాయిస్ ఇస్తుంటే వాళ్ళని దౌర్జన్యంగా కట్టడి చేయాలనే ఆలోచన మానుకో. ఎందుకంటే కదిరి ప్రాంతంలో నాకు తెలిసి ఈ చిన్న వ్యక్తి కూడా బెదిరేవాడు ఒక్కడు లేడు. అన్నీ గమనిస్తూ ఉంటారు, కాకపోతే నోరు చేసుకోరు, తిరగబడరు అంతే. ఆ టైం వచ్చినప్పుడు, ఆ ఎన్నికలు వచ్చినప్పుడు.